Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి వైసీపీ నేతలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, అసలు ఏం మాట్లాడారు, సో దీని గురించి మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో ఏంటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి సో ఏపీ వైసీపీ నేతలు ఏవో ఏవో మాట్లాడారని చెప్పేసి చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. ఇంతకీ ఏం మాట్లాడారు, ఎవరు మాట్లాడారు, ఇది అసలు ఎందుకు మాట్లాడారు?
వైసీపీ నేతలు ఒక టిపికల్ స్టాండ్ తీసుకున్నారు. ఎట్లా అంటే, ఈవెన్ బన్నీ గారి సినిమా కూడా ఎవరు మేము ఆపుతాము అడ్డుకుంటామని ఎవరు స్టేట్మెంట్ ఇవ్వకపోయినా, అంటే ఎప్పుడెప్పుడో నంద్యాల ఘటన తర్వాత కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇచ్చిన స్టేట్మెంట్ని తర్వాత ఎవరు మర్చిపోయారు, దాన్ని ఎవరు పట్టించుకోలేదు. సో మరలా ఇప్పుడు రామ్ ambati rambabu గారు కానీ, శ్యామలా గారు, అధికార ప్రతినిధి శ్యామలా గారు కానీ, ఇటువంటి వాళ్ళు దాన్ని ఎందుకు మీరు మరలా బన్నీ సినిమా అడ్డుకుంటే మాత్రం మేము ఒప్పుకోం, ఆయనేం అడిగాడా సపోర్ట్ ఇమ్మని, లేదంటే వీళ్ళేమైనా అడ్డుకుంటామని చెప్పారా, లేదా ప్రభుత్వం ఏమైనా టికెట్లు పెంచమని అనందా?
అవును
అదేం లేదే, ప్రభుత్వం ఏమైనా టికెట్లు పెంచమని కూడా అనలేదు కదా ఏపీ సర్కారు. సో వీళ్ళు ఊరికే బన్నీ సపోర్ట్ చేస్తున్నట్టుగానే బన్నీ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నారా అనే సందేహం అయితే వస్తుంది. అదొకటి జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా revanth reddy గారిని కూడా బన్నీ అరెస్టు విషయంలో కానీ, బన్నీ గారికి వచ్చే ఎంక్వైరీ విషయంలో కానీ ప్రభుత్వం కక్ష కట్టింది, ప్రభుత్వం ఇండస్ట్రీని ఇబ్బంది పెడుతుంది అనే విధంగా కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు. అయితే ఈ ట్రోల్స్ వెనక ఖచ్చితంగా బన్నీ ఫ్యాన్స్ కాదు, వైసీపీ అభిమానులు ఉన్నారనేది కొంతమంది అభిప్రాయం. మేబీ అయితే అయ్యుండొచ్చు, ఎందుకంటే ఈవెన్ బన్నీ కూడా దయచేసి ఫ్యాన్స్ ఎవరు కూడా తొనికిసలాడద్దు, జాగ్రత్తగా ఉండండి, ఎవరి మీద కామెంట్స్ చేయొద్దని కూడా చెప్పాడు ఆయన.
అవును
చెప్పినా కూడా చేస్తున్నారంటే ఎవరు చేస్తున్నట్టు? ఇక్కడ సర్కారుకి ఇబ్బంది కలిగించే ప్లాన్ ఎవరు చేస్తున్నారు? ఇక్కడ revanth reddy సర్కార్కి సర్కార్ రాగానే అక్కడ వైసీపీ అక్కడ వైసీపీకి ఎందుకు ఇబ్బంది కలిగిందని అప్పట్లో ట్రోల్స్ అయ్యాయి అంటే, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే ఆంధ్ర కానీ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే కీలకమైన నేతలు అందరికీ సంబంధించి, కీలకమైన బిజినెస్ మ్యాన్లు అందరికీ సంబంధించి ఆస్తులు కానీ వ్యాపారాలు కానీ హైదరాబాద్ కేంద్రంగా చాలా ఉన్నాయనేది వాస్తవం, అది తెలిసిన విషయమే.
అవును
సో అందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఎవరికి తల వంచిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు అంటే మాత్రం చాలా విధేయుడిగా ఉండేవారు అప్పుడు, అందువల్లే కొంచెం ఆలోచించాల్సిన విషయం ఇది అన్నట్టు కూడా చాలామంది చెప్పారు. సో అదే మరి ఎందుకు ఉన్నారంటే ఇక్కడ ఆయన చాలా ఆస్తులు పాస్తులు ఉన్నాయి, ఉమ్మడి ఆస్తులు ఉన్నాయి, ఆయనకి షర్మిల గారికి చెందిన ఆస్తులు కూడా ఉన్నాయి. అందువల్లే జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారి విషయంలో ఎప్పుడూ తప్పుగా మాట్లాడలేదు, తెలంగాణ ప్రభుత్వ విషయంలో కూడా ఎప్పుడు తలదూర్చుకున్నట్టు మాట్లాడలేదు అనడానికి కొన్ని సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఏంటంటే రీసెంట్గా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బ్రదర్ అనిల్ గారు కూడా ఇదే విషయం చెప్పారు, ఇట్లా హైదరాబాద్ వ్యవహారంలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనం అన్నీ అక్కడే ఉన్నాయి కదా అన్నట్టుగా, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉంది కాబట్టి అని.
అవును
ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు. మేబీ అయితే అయ్యి ఉండొచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ మర్చిపోయారా వైసీపీ నేతలు? ఇప్పుడు ambati rambabu గారు కానీ లేదా యాంకర్ శ్యామలా గారు కానీ ఈ విధంగా మాట్లాడటం వల్ల ఏంటి ఇంత ఇదిగా మాట్లాడుతున్నారు? రేపొద్దున్న ఇక్కడ ఉన్న ఆస్తులు కానీ, ఇక్కడున్న ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చెందిన ఛానల్ ఉంది, ఆ ఛానల్ ఎక్కడ మెయిన్ బేస్? హైదరాబాద్.
అవును.
లేదా ఆయన ఆస్తులు పాస్తులు ఉన్నాయి, లేదా ఆయనకి ఇంకో వేరే సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన హెడ్ ఆఫీసులు, ఇవన్నీ ఎక్కడున్నాయి? హైదరాబాద్లోనే కదా ఉన్నాయి. మరి ఇవన్నీ మర్చిపోయి ఆ స్థానిక వాళ్ళకి సంబంధించిన అధికార ప్రతినిధులు, నాయకులు మాట్లాడితే రేపొద్దున్న పరోక్షంగా వీటికి ఇంపాక్ట్ ఉంటుందా ఉండదా అనేది అందరికీ మెదులుతున్న ప్రశ్న. మరి ఇవన్నీ తెలుసు కూడా వీళ్ళు ఎంత ధైర్యంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఒక విధంగా యాజ్ మేనేజ్మెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే శ్యామలా గారు కానీ ambati rambabu గారు కానీ మాట్లాడతారు. అంటే వైసీపీ అధిష్టానం నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం. మరి వైసీపీ అధిష్టానం ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందా, వీళ్ళు సొంతంగా మాట్లాడుతున్నారా? ఒకవేళ ఇచ్చినా మాట్లాడుతున్నారంటే వైసీపీ వాళ్ళు ఇక్కడ ఆస్తులు పాస్తులు ఉన్నాయనే విషయం భయపడకుండా దీని గురించి పట్టించుకోకుండా మాట్లాడుతున్నారా? లేదా హైదరాబాద్కు చెందిన ఆస్తులన్నీ కూడా షర్మిలా గారికి చెందినవే కాబట్టి ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా రిలాక్స్ అవ్వాలన్నా దేని చేయాలన్నా బెంగళూరు ప్యాలెస్కి వెళ్తున్నారు తప్ప హైదరాబాద్కు రావట్లేదు అనేది మన వార్తల్లో చూస్తున్నాం. మేబీ వస్తున్నారు లేదో మనకు తెలియదు. సో ఆయనకి హైదరాబాద్లో ఉండే సత్సంబంధాలు కానీ హైదరాబాద్లో జరిగే ఆస్తులు పాస్తులు కానీ ఆయనకి చెందినవి కాదు కాబట్టే ఆయనకి చెందిన నాయకులతో, ఆయనకి చెందిన ప్రజ అధికార ప్రతినిధులతో revanth reddy ప్రభుత్వం మీద దురుసుగా కామెంట్స్ చేపిస్తున్నారు అనేది ఒక వార్త. సో
అంటే మనకి ఏపీలోనే కాదు తెలంగాణలో కూడా చూసుకున్నట్లయితే చాలామంది revanth reddy గారిని రెచ్చగొడుతున్నారని కూడా చెప్పవచ్చు. అంటే ఇది ఈ ఒక్క విషయంలో ఏదైతే ఈ పుష్ప టూ ఇప్పుడు ఉందో మనం
ఎస్ ఎస్ అవును, నేను నేను ఇంతకుముందే చెప్పాను, ఇది ఇది ఖచ్చితంగా సోషల్ మీడియాలో జరిగిన ఒక వైరల్ అంశం వల్లే ఆ పుష్ప టూ ఏదైతే అమ్మాయి చనిపోయిందో అది ఎక్కువైంది.
అవును
ఇప్పుడు అక్కడ ఆయన నిజంగా బన్నీ గారి ప్రమేయం లేదు, ఆయన చూడాలని వచ్చినో లేదా పెర్మిషన్ ఉందో లేదో క్యాజువల్గా వచ్చి చూసి వెళ్ళిపోయాడు.
అవును
ఈ ట్రోల్స్ చేసేవాళ్ళు కొంతమంది ప్రతిపక్షాలు కూడా దాన్ని రెచ్చగొట్టాయి.
అది
మీడియా కూడా చెప్పాను, నేషనల్ మీడియాతో సహా మీరు ఎందుకు బన్నీని అరెస్ట్ చేశారు, మీరు అంత పెద్ద సూపర్ స్టార్ని ఎలా అరెస్ట్ చేస్తారు? మరి అదే నేషనల్ మీడియా సంజయ్ దత్ గారు అరెస్ట్ చేసినప్పుడు ప్రశ్నించిందా? సల్మాన్ ఖాన్ గారు లాంటి వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు ప్రశ్నించిందా? లేదే. ఇప్పుడు మీడియాకి ఇది అవసరమా? ఇప్పుడు revanth reddy గారు మీరు ఎందుకు వచ్చారు ఢిల్లీకి, మీ రాష్ట్రానికి అవసరమైంది అడగడానికి వచ్చారా? లేదంటే మీది ఇక్కడ కూటమి, ఎన్డీఏ కూటమి ఉంది, మీది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఏ పని మీద వచ్చారు, ఏ మీ అనుకున్న పథకాలు సక్సెస్ అయ్యాయా, మీకు కేంద్ర మంత్రుల నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందా, ఇది కదా అడగాల్సింది. ఇది జస్ట్ అడిగి వదిలేయాల్సింది. దాన్ని పట్టుకొని మళ్ళీ సోషల్ మీడియా ఏం చేసింది, revanth reddy తన పని తాను, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్టు ఇచ్చారు, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ కుట్రే. మొన్న ఒక ఆయన ఇట్లాగ ఒక ఛానల్కి ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడ ఒక సినీ క్రిటిక్ వచ్చాడు. వచ్చి ఆయన ఇంకా ఇదంతా revanth reddy గారు కుట్ర, అక్కడ గురువు గారు అని చంద్రబాబు నాయుడు గారికి మాటిచ్చాడు, ఈయన పక్కన నుండి చూసినట్టు మాట ఇచ్చాడంట, ఇండస్ట్రీ అంతా అక్కడ తరలించాలని చూస్తున్నారంట. ఏం మాట్లాడతారండి? ఇది ఖచ్చితంగా రెచ్చగొట్టే తత్వమా కాదా?
అదే ఒక సినిమా ఇండస్ట్రీని పొలిటికల్గా తీసుకెళ్లే అంశాలు ఇవన్నీ.
ఎస్. ఇప్పుడు నిన్న లేదు మొన్న మన శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ మంత్రి తెలంగాణ బీఆర్ఎస్ అతను తిరుపతి వెళ్ళారు. ఆయన బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత రాజకీయాల గురించి మాట్లాడకూడదని క్లియర్గా చెప్పారు కూడా. మళ్ళీ మాట్లాడి ఇప్పుడు ఆయన మీద కే కేసేస్తే టీటీడీ వాళ్ళు క్లియర్గా చెప్పారు, రాజకీయ అంశాలు ఏం మాట్లాడకూడదని కూడా చెప్పారు కదా. ఆయన అక్కడ బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? ఇంతకుముందు బాగుండేది, ఇప్పుడు ఏం బాగుండట్లేదు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా బాగుండేది. ఈయన ఒక మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ఈయన కూడా ప్రోటోకాల్ ప్రకారం లోపలికి తీసుకెళ్ళేది, ఈయన సగం మర్యాదలు జరగలేదు కాబట్టి వెంటనే అట్లా మాట్లాడతారా? ఇది ఖచ్చితంగా ఆ ఆంధ్రాలో తెలంగాణ అంటే మరలా ఆంధ్ర తెలంగాణ అనే అంశం లేవనెత్తి ఆ విద్వేషాలు రెచ్చగొట్టేలాగే ఉంది.
అవును
అది చాలా తప్పు కదా. ఏమంటే నాకు ఎందుకో కొద్దిగా అనీజీగా కంఫర్ట్గా అనిపించింది. మీ మా తెలంగాణలో మీ ఆంధ్ర వాళ్ళు ఎక్కువ మంది బాగుపడ్డారు, మేము మాకు తెలంగాణ వచ్చినా కూడా వాళ్ళే బిజినెస్లు ఎక్కువ చేసుకున్నారు. కాబట్టి ఒకసారి శ్రీనివాస్ గౌడ్ గారి స్పీచ్ చూడండి, అది కరెక్ట్ కాదు కదండి.
అవును
మీకేదో అనీజీగా అయిందో లేదో, మీకేదో అక్కడ కంఫర్ట్గా దర్శనం జరగలేదని మొత్తం తెలంగాణ ఆంధ్ర అభిప్రాయ భేదాలకి తెలంగాణ ప్రజ ఆంధ్ర ప్రజల మధ్య విద్వేషం రెచ్చగొట్టేలాగా ఉంది. కానీ అది అవసరం లేదు కదండి, అది అవసరం లేదు కదా.
అవును
అలా మాట్లాడడము, ఇక్కడ ఇండస్ట్రీని బేస్గా చేసుకొని బన్నీకి కొంతమంది కావాలని సపోర్ట్ చేయడం అంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాలి కాబట్టి ఇక్కడ సపోర్ట్. అక్కడ దానికి బన్నీ సపోర్ట్ చేయమని అడగలేదు. బన్నీ వెళ్ళి బాబు నా గురించి మాట్లాడాను ఆయన అడిగాడు. ఆయనే అరే నేను వెళ్ళడం వల్ల నాకు తెలుసో తెలియక ఒక ప్రాణం పోయిందని చెప్పి కొంత గిల్టీగా ఫీల్ అవుతున్నాడు ఆయన. మనం చూసాం ప్రెస్ మీట్లో కూడా చాలా ఇబ్బందిగా మాట్లాడాడు ఆయన.
అవును
సో ఎవరికి కూడా ఉంటుంది కదా పెయిన్, అరే నా వల్ల ఒక నాకు తెలియకుండానే నేను వెళ్ళడం వల్ల కదా ఇంత క్రౌడ్ వచ్చేసింది అని ఇప్పటికీ గిల్టీగా ఫీల్ అవుతున్న నేపథ్యంలో మరలా వీళ్ళు ఊరికే రెచ్చగొట్టి ప్రభుత్వం ఇలాగుంది. మళ్ళీ ఈ మధ్యన కొత్త టాక్ ఏంటంటే పుష్ప టూ సినిమాలో పుష్పరాజు ముఖ్యమంత్రిని మార్చాడు కాబట్టి ఇక్కడ revanth reddy కూడా మార్చేస్తారంట. ఏమిటండి ఇది? అది సినిమా అండి, సినిమా రియల్ లైఫ్లో అయిపోతుందా?
అది
అంటే ఇవన్నీ కూడా లేనిపోని అపోహలు, విద్వేషాలు రెచ్చగొట్టే తత్వమే తప్ప వాస్తవాలు ఏవీ కావు.
అవును.
ఇవి ఇవి అవి రెండున్నర గంటల సినిమా, మూడు గంటల సినిమా వేరు, నిజ జీవితం వేరు. కాబట్టి దయచేసి ఎప్పటికైనా మరలా ఈ ఆంధ్ర తెలంగాణ విద్వేషాలు రెచ్చగొట్టకుండా, ఇండస్ట్రీ అక్కడికి వెళ్ళిపోతుందంట, ఇక్కడ ప్రభుత్వం ఇది ఉందంట, ప్రభుత్వం ఇంకొక ఆరు నెలల్లో కూలిపోతుంది, ఇలాంటివి దయచేసి బ్యాడ్ గాసిప్స్, బ్యా ప్రోపగాండాలు లేకుండా మరలా అంత సద్దుమణిగేలాగా, ఇండస్ట్రీ కూడా పచ్చగా ఉండేలాగా ప్రయత్నించాలని అందరికీ మనవి చేస్తున్నాను. దాంట్లో భాగంగా వైసీపీ వాళ్ళు కూడా మరి వాళ్ళకి ఇలా రెచ్చగొడితేనే కదా వాళ్ళకి హ్యాపీగా ఉండదు, ఎందుకంటే వాళ్ళ ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి వైసీపీ వాళ్ళకి. సో వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేస్తున్నారు అని నేను అభిప్రాయపడుతున్నాను. సో ఏం జరిగేదైతే కాదు ఇది.
Thank you sir. మీరు చెప్పినట్టు ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఇలానే కలిసిమెలిసి ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.
ఉంటాయి ఉంటాయి కూడా.
Thank you.